Audio Jungle.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రజలు వీక్షించేలా అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవనంలో ప్రత్యేక స్క్రీన్ ద్వారా ప్రత్యక్ష ప్రసార ప్రదర్శనను నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డితో పాటు మున్సిపల్ సిబ్బంది, పొదుపు మహిళలు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పట్టణంలో టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
అను పెరగని నాగలిగా మారి దుక్కి దున్ని అన్నం పెడతాడు. అందుకే అందుకే రోడ్లలో ప్రజా నదుల్ని, నదుల్లో నవచైత్రవనాన్ని నడిపించేటువంటి నాయకుడిగా మనవి చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి ఒక్క రెండు నిమిషాల వ్యవధిలో, సరిగ్గా రెండే రెండు నిమిషాల వ్యవధిలో ఈ ప్రాంగణానికి విచ్చేస్తారు. వారి రావడంతోనే Thank you. అందరినీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు వెంటనే అందరూ నిలబడండి. నా పోలీస్ సిస్టమ్ ఎంత. ధన్యవాదాలు. అందరూ కూర్చోండి దయచేసి. సుఖాసీనులు.
Thank you very much, sir.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియమితులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు వలసిందిగా గవర్నర్ గారిని.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలు పరోక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచునని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.